సార్, ఈయనది వేపమానిపేట పీడీ గారికి ఒక లెటర్ రాశాను సార్. వేపమానిపేటకు మీ దగ్గరకు వచ్చారు, వేరే వాళ్ళ పేరు మీద రెండు రాశాను సార్. సార్
అదే సార్, ఇట్లే వస్తాను, ఇట్లే పంపిస్తాను, ఇట్లే ఇట్లే పంపిస్తాను. ఇట్లా రా, ఎన్నికి రా, నీ పక్క రా, ఇట్లా రా. అది మళ్ళీ అంట కూర్చున్న వాళ్ళు వస్తారు. ఇట్లా పా. ఆ పక్క ఉందా? పూర్తిగా వెళ్ళిపోయి, పూర్తిగా వెళ్ళిపోయి, నీకు వెళ్ళిపోయి.
పీడీడీఆర్డీఏకి ఫోన్ చేయండి చంద్రన్న,
కూర్చోమని నిదానం రాని సార్.
నేను మాట్లాడుతూ ఉండు. ఈమెది బిల్స్ అంట మేడం.
అదే మేడం.
మామిడి పండు, మామిడి చెట్టు
ఉరువే వాళ్ళే మేడం.
ఏమ్మా రీజన్ ఏమ్మా?
సార్. ఒక టూ స్లాట్స్ ఉన్నాయి సార్. ఒకటి పీడీ అకౌంట్లో పడినవి ఒకటి ఉన్నాయి సార్, విత్ హెల్డ్ అమౌంట్ అదైతే మనకి వేసేస్తున్నారు. ఇంకొకటి కొన్ని గవర్నమెంట్ నుంచి వచ్చేవి ఉన్నాయి సార్.
ఇది గవర్నమెంట్ నుంచి వచ్చేదే లేదు పడిండేది ఇది?
మా విత్ హెల్డ్ అమౌంట్ అమ్మా, వీళ్ళకే ఐడియా ఉంటుంది సార్. నువ్వు నన్ను వచ్చి కలిసావా?
కలిసినా మేడం, చాలా నాలుగు ఉంటే
మళ్ళీ పడతాయిలే అని చెప్పాను కదా
ఇప్పుడు సార్ ఇమ్మంటే ఇచ్చినాను.
సర్లే సార్. ఇది పెండింగ్ సార్, విత్ హెల్డ్ కాదు
మరి ఎట్లా చేస్తారు దీన్ని?
పడతాయి సార్, అదే పడతాయి పడతాయి అంటున్నారు సార్.
పడతాయని చాలా రోజులు చెప్తాను
ఈ సంవత్సరం అవుతుంది.
ఏం రీజన్ ఏముందమ్మా దీని వెనక?
మనమైతే ఎంబుక్ రికార్డ్ చేసి ఎఫ్టీఓ జనరేట్ చేయడం వరకు మన బాధ్యత sir.
What is the reason behind this? ఇప్పుడు పడతాయా ఇంతకీ?
కొంచెం లేట్గా పడుతున్నాయి సార్. ఒకే గ్యారంటీ పడతాయి సార్. ఒకే విలేజ్లో కొన్నిసార్లు ఒక ఎయిటీ పడతాయి సార్, మళ్ళీ ఒకసారి సిక్స్టీ అలా.
విత్హెల్డ్ చేసే కారణం ఏమి? గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ లేదంటే డబ్బులు లేకనా? ఏమ్మా
విత్ హెల్డ్ అమౌంటా సార్? ఎయిటీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ మధ్యలో సార్ చేసిన వర్కులకి తర్వాత ఆపేసి డైవర్ట్ అయినట్టున్నాయి సార్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ అమౌంట్. ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ అవి అమౌంట్ క్రెడిట్ అయింది సార్. పీడీ అకౌంట్లో కొన్ని ఉన్నాయి సార్, అవి అయితే అయిపోతాయి సార్. ఒక వన్ వీక్లో అవి అయిపోతాయి సార్.
నేను తీసుకుంటాను, పక్కన పడి.
ఇవే కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
అంటే రీజన్ ఏముంది? మన నాకు సబ్జెక్ట్ నాలెడ్జ్ కోసం అడుగుతున్నా, నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నా.
సార్ రెండే సార్, ఒకటి విత్ హెల్డ్ అమౌంట్ సార్. ఆ విత్ హెల్డ్ అమౌంట్ ఇప్పుడు క్లియర్ అయిపోతాయి సార్, వన్ వీక్లో క్లియర్ అయిపోతాయి.
ఎందుకు విత్ హెల్డ్ అమౌంట్ అనేది why they are withholding the amount?
Government వచ్చాక ఆ అమౌంట్ వేరే దానికి డైవర్ట్ చేసినట్టు ఉంది సార్. అప్పుడు సార్ ఫోర్టీన్ నైన్టీన్లో చేసిన వర్క్లకి నైన్టీన్లో nineteen to twenty four మధ్యలో అమౌంట్ డైవర్ట్ అయింది సార్.
రోడ్డు అడ్డం పెట్టినారంట చూడండి S T colony.
ఆ అమౌంట్ మన సీఎం గారు వచ్చాక మళ్ళీ రిలీజ్ చేయించినట్టు ఉన్నారు సార్.
మీరు ఏం ఇక్కడ ఉన్నారు, వస్తా మీ వాళ్ళు వస్తున్నారా? వచ్చినారా? లేదు,
విత్ హెల్డ్ అమౌంట్ వచ్చింది అలా వచ్చింది.
మీరు అర్జీలా
మన దాంట్లో forty lakhs forty five lakhs వచ్చింది
వచ్చినప్పుడు వస్తే ఇప్పుడు మీ ఆయన వచ్చినప్పుడు రా, ఆడ కూర్చో కూర్చో, వచ్చినప్పుడు వచ్చి మాట్లాడు.
ఏపీలో సార్, ఏపీలో పల్లి సార్, గులపచాల పంచాయతీ ఏపీలో.
ఇట్లాంటివి కొంచెం సీరియస్గా తీసుకుంటున్నాను. రోడ్లు గీట్లు ఉండేది, పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టించాను, సీరియస్గా తీసుకోండి. ఏంది ఇది ఇంకా పోయినంతకాలం గ్రామాలు. ఇది మీరు చూడండి అమ్మా, మీరు పోలీసు కలిసి చేయండి. ఇది
రోడ్డు కొట్టుకొని పోయింది కదా సార్.
సార్.
ఆయన వచ్చినప్పుడు వచ్చి
पिंडवारपल्ली में चीपर पोस्ट, पिंडवारपल्ली में चीपर पोस्ट एम ई ओ सर से बात करें। एम ई ओ सर की जरूर उसमें काम करते हैं। अभी ऑलरेडी करते हैं तो नको ठेला को ऐसे रखे तो वो गाँव वाले उनको दिया करो बोलते हैं तो దీంట్లో రాజకీయ ఇన్వాల్వ్మెంట్ కాకూడదని
పది రోజులు నుండి దేనికి పంపిస్తాను సార్?
ఎవరనేది
ఎంఈఓ సార్.
ఎవరు ఎంఈఓ ఎవరు?
Sir M E O sir Venkatramudu sir.
ఉన్నారు చెప్ప.
Sir Venkatramudu sir M E O sir.
పదకొండు నెలల నుండి చేస్తున్నారు సార్ ఇల్లు.
తమ్మా
అది కొందరు ఎక్కువ ఓవర్.
ఆందేలే బే, ఆందే. నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వేనా చేయాల్సింది ఇట్లాంటివి? ఫస్ట్ అది ఏందో చెయ్యి సుమకరావు, నువ్వే చేస్తే ఎట్లా? ఇంకా
ఐదు
యాది వద్దు, యాదన్నా ఉన్ని చేసేసేయి. వాళ్ళందరూ చెప్తున్నారు కదా, వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పార్టీ లీడర్లు అంతా మండల లీడర్లు చెప్పినాక మేము వెనక్కి పోతే అది కరెక్ట్ కాదు. చేసేసేయండి.
సార్
ఉండలే చాంద్ భాష అన్నా ఉండు,
ఐదేళ్ళు మేము పార్టీలో పనిచేస్తే అన్నం చేసేది వదిలేస్తే మళ్ళా నిన్న పార్టీ వచ్చింది చేసుకోమని రే, వద్దు మాకు అవసరం లేదని చెప్పినాము.
సార్ మాట్లాడుతున్నా.
ఈరోజు పదకొండు నెలల నుండి చేస్తా అంటే నువ్వు అట్లా చేస్తే ఎట్లా సార్?
బాగా బాగా అట్లా పక్క బయట బాగా
చేసేసి.
అందే
కుర్లి నువ్వు కుర్లిలో ఉండాలి కానీ మీ గ్రామం వచ్చినప్పుడు రాళ్ళా.
మా గ్రామం వచ్చిన ఏడకి వచ్చినా రావాలంట.
ఇది తీసుకోన్న, ఇది చూడండి, ఇది ఎస్టిమే ఎస్టిమేషన్ చేయించమనండి.
అది మన ఇంటికాంచి పైకి.
ఉండు మాట్లాడు.
దూరం అయిపోతుంది ఊర్లో. రెండు వందల కార్డులు పైన ఉన్నాయి.
ఓవరాల్ ఎన్ని కార్డులు ఉన్నాయి?
రెండు వందలు ఆ ఊరికి మాత్రమే.
రెండు. టోటల్గా ఎంత ఉంది ఆ స్టోర్లో?
స్టోర్లో అయితే ఆరు వందలు,
ఆరు వందలు ఉం పైన ఉంటే బైఫర్కేషన్ చేస్తారు, లేకపోతే చేయరు చేయరు.
అన్ని కలిపి ఆరు వందల పైన ఉన్నాయి.
మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్, ఆ ఊరి నుంచి ఈ ఊరికి రావాలంటే.
రెండు చేయండి స్వామి. స్వామి ఒకటి, మీకు స్ట్రెంగ్త్ సరిపోతే బైఫర్కేషన్ చేయండి, స్ట్రెంగ్త్ సరిపోకపోతే ఆ డీలర్ని ఎవరినో పిలిచి ఆడ రేషన్ వారంలో రెండు రోజులు మూడు రోజులు ఆడ పెట్టమనండి.
దాని కాడికి బైఫర్కేషన్
అయ్యా స్ట్రెంగ్త్ ఉంటే చేస్తారయ్యా, మొరటికేసుకొని నేను
స్ట్రెంత్ ఉంది ఆల్రెడీ. మీ రెండు వేల ఐదులో కూడా ఇచ్చాము ఆల్రెడీ.
నీకు నీ ఊర్లో ఏ షాపులో ఎన్ని ఎన్ని కార్డులు ఉన్నాయి కూడా నీకు తెలియదు, నువ్వు వచ్చి నాకు అరువు చెప్తావు.
క్లారిటీ ఇప్పుడు చెప్పండి, చెప్తాను.
ఇప్పుడు నువ్వు చెప్తాను కదా ఆరు వందల దగ్గర దగ్గర అంటావు.
అట్లా కాదు, మీకు మొత్తం అంతా మీరు షాప్ అంతా అడిగితే ఆరు వందల పైన
ఎఫ్పి షాపు మొత్తాన్నే నేను అడిగేది, మీ ఊర్లో రెండు వందలు ఉన్నాయని చెప్తాను, మీ ఊరిది కాదు. ఎఫ్పి షాపులో మీరు నాయకులు ఒక సమస్యను తెచ్చే ముందు అవగాహన పెంచుకోండి, అవగాహన పెంచుకోవాలి.
మొత్తము. నేను మొన్న పట్టి మొన్న పట్టికతో సహా ఇచ్చా మీకు.
నేను ఆడబాధితులు, నాకు టైం ఉండదు. కానీ స్వామి సిక్స్ హండ్రెడ్ అబవ్ ఉంటే బైఫర్కేషన్ పెట్టండి, సిక్స్ హండ్రెడ్ అబవ్ లేకపోతే వారంలో రెండు మూడు రోజులు ఆడబెట్టమనండి. ఆరు వందల పైన ఉంటే జరుగుతుంది, లేకపోతే మీ ఊర్లో రేషన్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తా.
అట్లా సరే, నువ్వు బట్టి చెప్పు.
రైట్.
సార్ అది చాలా రోజుల నుంచి ఉంది, అది భూమి ఉంది మాది మొత్తం అంతా. చాలా మంది ఉంది పేదలు నిన్న పట్టాలు రాలేదు నా నలభై ఏళ్ళు పైన అవుతుంది. తలుపులపురంలో ఉండదు మొత్తం అంతా అంతా మావేనవి ఎస్సీ వాళ్ళు ఉండే మావి ఉండేది. నీకు అప్పుడే నీకు చెప్పిన అప్పుడు మన ఎమ్మెల్యేని కూడా చెప్పినాను, అప్పటి నుంచి రాలేదు.
ఏంది ఇది? ఏం భూములు?
అసైన్మెంట్ మ్యాప్ కానీ అప్పుడు నుంచి ఉండేది. నువ్వు ఇప్పుడు వాడికి పోతే ఎంఆర్ ఏం చెప్తాడో అది అసలు దీనికి ఇచ్చేసిన అది.
ఇది కూడా అదే. పొద్దున వచ్చిన పాప కదా మనం, నువ్వు కూర్చో మళ్ళా, నువ్వు కూర్చో.
లేదు
ఇదేంది అవి నేను చూస్తాను, ఆ పాప అడిగిండేది నేను చెప్తా. ఆయన మీరు ఏం పని ఎక్కడ చేసుకోవాలో తెలియదు. ఆ బాబా నా కుటుంబానికి ఏదన్నా సాయం చేయండి అంటారు, సీఎంఆర్ఎఫ్ ఇప్పిస్తా అంటే నేను చిన్నపల్లి వాళ్ళతో మాట్లాడు, ఎవరు ఆ పాప అని చెప్పినా. మీరు కూర్చోండి, కూర్చోమ్మా.
బొమ్మ మీరు
ఇది ఆయనకి ఇచ్చి పంపించు. ఏమా ఇది అక్కడ ఇచ్చి పంపించు.
చెప్పు చెప్పు.
ఇది తీసుకోవే గంగ, మాటలు రావా? సదరం క్యాంపు పంపించండి అమ్మా.
ఎంటర్ ఇచ్చుకుని రాపారా నెంబర్, ఆ రిజిస్టర్లో ఎంటర్ ఇప్పించుకుని రాపారా.
పంపించండి మాది.
నువ్వు ఆడ స్కిప్ రాసుకొని రాకపోతే
ఉపాధి హామీ మీరు ఉండండి అమ్మా, పర్లేదు అక్కడే కూర్చోండి. ఉపాధి హామీది బిల్స్ పడడం లేదంట.
కొన్ని పడట్లేదు సార్, కొన్ని పడుతున్నాయి. ఆ, మూడు రకాలు ఉన్నాయి సార్. ఒకటి టూ ల్యాక్స్ అబౌ ఉండే ఒకటి ఉంది, ఒకటి పీడీ అకౌంట్లో పడినాయి సార్. లెటర్ రాసాం సార్, వస్తాయి సార్ అవి.
రోజు
సార్
నేను చేపిస్తలేదు.
ఇప్పుడు ముందు ఇచ్చిన ఇంతవరకు దానికి పరిష్కారమే కాలేదు.
ఏంది
రహదారి అడ్డం దోసేసినారు, ఇంతవరకు పరిష్కారం కాలేదు.
ఏం స్వామి ఎవరు అయిపోతాను చేద్దాము.
ఎన్ని చెప్పిన చెవులు వేసుకునేవాళ్ళు, నేను ఏం చేసేది? లాస్ట్ సరేలేని చెప్పి నేను ఇంతవరకు కూడా ఏం మాట్లాడలేదు.
ఆన్లైన్
ఎస్ఐ గారు మీరు ఉండండి, నేను మాట్లాడతాను, మీరు మీరు కూర్చోండి. ఎస్ఐ గారిని రమ్మనండి. అది మీరు గౌరవంగా కూర్చోండి, మీరే ముందుకు నిలబడితే ఎట్లా? మీరు ఇక్కడ కూర్చొని ప్రజల్ని మాట్లాడిస్తే గౌరవం ఉంటుంది మనకి. కూర్చోండి నాయకులు, నేను అందుకని పిలిచి కూర్చోమన్నా. పైకి రండి, కూర్చోండి. రెండు చైర్లు వేయించమ్మా, రెండు చైర్లు వేయించండి అక్కడ. ఈ పక్క ఆ పక్క చైర్లు. తహసీల్దార్ గారు మీరు జాయింట్ యాక్షన్ పెట్టండి. లాస్ట్ పీజీఆర్ఎస్లో ఇచ్చినా మళ్ళీ రెండో గ్రీవెన్స్ అనేది రాకుండా చూసుకోండి.
ఓ జిరాక్స్ తీసుకొని.
కొన్ని ఇట్లా రా,
పొలాలు నీరు నిలిచిపోయినాయి సార్. చాలా వెహికల్స్ కూడా ఇబ్బంది పడుతున్నాయి.
కొన్ని ఇట్లా వచ్చేసి
అంటే హైవే పోతుంది సార్, పెద్ద పెద్ద బండ్లు వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది సార్.
సార్ లేడీస్ వాళ్ళు ఉన్నారు లేని
ఇక్కడ టీబీఎల్ కంపెనీ ఉంది సార్, ఇక్కడ రాజ్పత్ కంపెనీ ఉంది. ఆ రెండు కంపెనీలు రావడం వల్ల రోడ్డు చాలా దెబ్బతింది సార్.
సార్ మీ ఇష్టం.
అదే మా పేరు
ఆర్ఎన్బిదా మల్లేపల్లి కదా.
లేడీస్.
అదే సార్, మళ్ళీ అంటే మెయిన్ రోడ్డుకే రెండు కంపెనీలు ఉన్నాయి సార్. వెహికల్స్ పెద్ద పెద్ద వస్తా ఉంటే మొత్తం అంతా రోడ్డు అంతా లేచిపోయింది సార్. లేచిపోయి చాలా ఇబ్బంది. యాక్సిడెంట్ కూడా కొత్తది మాది కాదు సార్. అంటే గొల్లపల్లి నుంచి మా ఊరికి ఇట్లా మద్దానపల్లి సార్, దాంపల్లి, సబంతపల్లి అట్లా పోతాం సార్.
చాలా అదే.
ఇది పిఆర్ ఆర్ఎన్బిదే పిఆర్దే? ఇప్పుడు మనం మనం పెట్టిన దాంట్లో ఇది ఉందే, ఇది చూడండి. ఇది డి గారిని పిలిపించి చూడండి. ఇది లేదంటే ఆ కంపెనీ వాళ్ళకే చెప్పి ఒక లేయర్ అన్నా చేసి మెయింటైన్ చేయమని చెప్తాం. ఇది మీరు చూడండి. ఇది ఇది లేదు ఇప్పుడు. ఈ అంత్యోదయ రేషన్ కార్డ్ అనేది లేదు. ఇది తీసేసి, ఈ స్కీమ్ తీసేసి దాదాపు ఎనిమిది పదేళ్ళు అవుతుంది. నువ్వు మళ్ళీ అడుగుతున్నావు దీన్ని. ఈ స్కీమే లేదు. నువ్వే గట్టిగా అరిచి నీ గొంతు అయితే సరిపోతుంది.
ఈ స్కీము లేవు, ఇప్పుడు ఎత్తేసినారు. అట్లా ముప్పై కేజీలు ఇచ్చేది లేదు.
పన్నెండేళ్ళు అవుతుంది ఎత్తేసేది.
రా
రానా రానా
నిజం రాలేదు సార్,
మీరు
ఇంట్లో ఎవరికన్నా వస్తుందా?
ఎవరికి లేదు సార్. నేను ఒక్కనే ఉండేది.
ఏం వాళ్ళంతా మనుషులు అట్లా వచ్చేస్తే అట్లా
రెండు నాలుగు మూడు నాలుగు మన ఆఫీస్కి వచ్చి వెనక్కి వచ్చినా సార్. లేకుండా
ఏం నాయకమ్మా అబద్ధాలన్నీ?
ఏ రావాలి.
నాయకమ్మ అంటే అబద్ధాలు చెప్తాను.
ఆయమ్మ దొబ్బుతాను, వెనక దొబ్బుతున్నారు, నేనేం చేస్తాను? నేను నీళ్ళ కోసం నేను సత్యసాయి వాటర్ లైన్ జరుగుతుంది ఆడ, దానికోసం
నువ్వు ఇట్లా ఇట్లా అట్లా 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 పోమ్మా, నువ్వు లైన్ లోడ్ కట్టలే ఆయన
ఇట్లా పోమ్మా, ఇట్లా పోమ్మా, పో, ఆడే నిలబడు, నువ్వు
లైన్ వాడు వాడు అయిపోయింది.
నిలబడరా.
అట్లా దొబ్బుకోద్దండి ఊరికే.
మరి భూమి ఎక్కువ ఉంటే ఇరు కదమ్మా.
తీసేసినారు, రాపించుకున్నారు సార్, తీసేసినారు సార్. నా పేరు మీద ఒక చెట్టు కానీ లేదు.
మీకే ఎండారు చేస్తాం, మీరే చూడండి స్వామి. ఈ భూమి ఎక్కువ ఉందనేది మీరే చూడండి.
ఇందిరమ్మ ఇల్లులో బోగస్ ఆల్రెడీ కేసు నడుస్తుంది.
ఫేజ్ టూలో.
ఇది దీని స్టేటస్ ఏదో చెప్పండి. రెండు రకాలుగా ఉంటుంది. ఇన్ కేస్ ఆమె జెన్యున్గా అప్లై చేసి శాంక్షన్ అయ్యి ఏదైనా బేస్మెంట్ లెవెల్ కట్టేసి డబ్బులు తీసుకొని డ్రా చేసి మళ్ళీ కట్టుకోకుండా ఉంటే ఒకటి, లేదు కట్టి బిల్లులు రాకపోతే ఒకటి, మూడోది అసలు వీళ్ళకి హౌసింగ్ వచ్చి ఉంటుంది, ఎవడో తినేసి ఉంటాడు. అదైతే నాకు ఒక లెటర్ రాసిండి, ఒక రిప్రజెంట్ దీని మీద నాకు కవరింగ్ లెటర్ పెట్టియండి, ఈ రంగా జరిగిందని. ఇటువంటి ఇల్లు ఎన్ని ఉన్నాయి అంటే ఒకరి పేరు మీద కొన్ని హౌసింగ్ శాంక్షన్ చేయించుకొని తినేసిండేటివి, వాళ్ళకి హౌ జెన్యున్గా హౌసు లేకపోవడము, వాళ్ళకి తెలియకపోవడము, ఇట్లా కేసులు ఎన్ని ఉన్నాయో ఫస్ట్ ఈ గ్రామంది డేటాబేస్ మండల్ వైజ్ది మళ్ళీ మాకి ఒక రెండు మూడు రోజుల్లో, ఇది ఈరోజు నాకు సాయంత్రానికి ఇండి.
లిస్ట్ ఇమ్మని సార్ సారే ఇస్తారు.
ఇది
ఏ గారు ఏ గారు అర్జీ అక్కడ ఇవ్వండి, స్కాన్ చేసి ఇస్తాను మీకు.
ఒరిజినల్స్ కావాలి కదమ్మా, ఇవి ఒరిజినల్ ఇచ్చేయమ్మా, మా ఆఫీస్కి పంపించేసి.
ఒరిజినల్ కూడా ఉన్నాయి
ఎక్కడ ఉంటారు మీరు?
సార్. మేము వెల్చిల్మల దగ్గర వడ్డీపల్లి సార్.
అక్కడి నుంచి ఇటుకు వచ్చినావా?
అవును సార్. పాపకి రెండు కళ్ళు సంవత్సరం నుండి కనబడవు సార్. పాప మార్క్స్ సార్, టెన్త్ పబ్లిక్ మొన్న అయిపోయినప్పుడు సార్. పాప బాగా చదువుకుంటుంది సార్. ఏమంటే ఐదేళ్ళు ట్రీట్మెంట్ ఇప్పిమ్మన్నారు. మేము సంవత్సరం నుండి ఇప్పించాము. ఇంకా నాలుగేళ్ళు ఉంది సార్ మేము చేపించేది. ఆ పాపకు చూపించుకునేది నాలుగు సంవత్సరాలు.
అది ఎస్టిమేషన్ ఇప్పించిమ్మా, సిఎంఆర్ఎఫ్లో అది కూడా ఇప్పిస్తాను ఎల్ఓసి కింద. ఇది బిల్స్ ఒరిజినల్ తెచ్చి ఇచ్చేసి మా ఆఫీస్లో ఇవ్వండి.
సార్.
వీడు ఉన్నాయా
ఉన్నాయి సార్, ఇక్కడే ఉన్నాయి సార్.
మీరు? అడబొమ్మ. ఇది ఏం స్వామి కేసు? ఇప్పుడు గతంలో మేడం, గతంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరిగినప్పుడు టెన్ ఏకర్స్ అబవ్ చూపించుంటారు ఇల్లు.
Sir yes sir.
ఇప్పుడు హౌస్ హోల్డ్లో కరెక్షన్ జరిగిందా లేదా అనేది మనకి ఎట్ట తెలుస్తుంది? ఆయన పది ఎకరాల లోపలని చెప్తున్నారని
Eighteen months నుంచి హౌస్ హోల్డ్ కొత్తగా అది డివైడ్ చేయడానికి
ఎప్పుడు చెప్పినారు మీకు పది ఎకరాలు ఎక్కువ ఉందని? ఇప్పుడు
house hold mapping eighteen months నుంచి మనకు.
ఇది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనే ఉందా పది ఎకరాలది?
తగ్గించేసింటే పాస్బుక్లో.
హౌసింగ్ అంటే ఇది.
ఇది మనదే, మన ఆఫీసే చూడండి.
పెద్దనా
చూడు స్వామి, అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరున్నారు?
అగ్రికల్చర్ ఇట్లా ఈ పక్కన అడుగు సార్, అక్కడ
ఇదేందో వెరిఫై చేయండి.
రామా, నువ్వు రామా.
సార్ అంగన్వాడీలో ఇంతకుముందు ఉన్నా సార్. రిటైర్డ్ అయినాక రెండేళ్ళు అవుతుంది సార్, పెన్షన్ రాలేదు సార్. ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా.
ఏంది ఏందమ్మా పెన్షనా?
అవును సార్.
అంగన్వాడీలో ఉంటే పెన్షన్ రాదు.
రిటైర్డ్ అయిపోయినా సార్, రెండేళ్ళు అవుతుంది.
ఏం ఎండిఓ గారు
సార్ ఇక్కడ
రెండేళ్ళు అవుతుంది సార్ రిటైర్డ్ అయ్యి, అయినా అప్లై చేసినా కూడా రాలేదు.
వయసు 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 నువ్వేనా?
అరవై.
నీకే
నేనే నేనే నాకే.
రాదు సార్.
అంగన్
కానీ ఆమెనే పని చేసి ఉంటే రాదు సార్.
పని చేసి ఉంటుంది ఆమె. అంటే పెన్ పెన్షనబుల్ జాబ్ కాదు కదమ్మా అది.
నువ్వే పని చేస్తావు,
ఓల్డ్ ఏజ్ పెన్షన్ అడుగుతున్నారా దీంట్లో?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ లేనా ఓఏపీ అని పెట్టినారు.
ఆయాగా పనిచేస్తున్నావా?
గవర్నమెంట్ సర్వెంట్ కింద ట్రీట్ చేస్తారా?
రెండేళ్ళు రిటైర్డ్ అయిపోయినా మేడం.
అలా చేస్తున్నారు సార్ ఈ మధ్య సార్, ఇంతకుముందు లేదు, ఇప్పుడు చేస్తున్నారు. బట్ will try sir, try try చేస్తాం.
చేయండి అమ్మా, ఎస్టీస్ కదా, ఎస్టీస్ది చూడండి అమ్మా.
రెండేళ్ళ నుంచి ఆఫీస్లో కానీ పెన్షన్ రాపించుకున్నారు సార్. అయినా ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా రాలేదు సార్.
ఇవన్నీ కలెక్ట్ ఇచ్చినారు కదండి. ఇప్పుడు తీసుకోండి, చేంజ్ చేస్తాను.
లైన్ వాళ్ళు తిడతాడు.
స్కాన్ చేసి మళ్ళీ సార్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్
తీసి పెట్టేసి
అయిపోయింది పని, అయిపోయింది కదా, పొమ్మనికా
అప్లోడ్ చేస్తాం.
అన్నీ ఇచ్చేయండి సార్, మళ్ళీ పంపిస్తాను.
తీసుకున్నావు కదా.
గంగమ్మ గుడికి కూడా బోర్ అడుగుతుంది అమ్మ.
ప్రజలకు నీళ్ళు లేక
చూడండి ఏదైనా బోర్ వేయించగలిగితే ఇచ్చేసి.
క్వార్టర్స్ వచ్చింది వచ్చిందని నాకు క్వార్టర్స్ రానికుండా చేసినారు సార్.
వచ్చింది వచ్చిందని రానిలేదా?
అసలు చూసిలే నేను అసలు గుర్తనే వేసింటే సిమెంట్ మూట వేసినా కానీ ధైర్యంగా వస్తాం ఇటుకే.
హౌసింగ్
ఇట్లాంటివి బిల్లులు
పోయిసారి గవర్నమెంట్లో తీసేసినారు. ఇప్పుడు పైప్ లైన్ జరుగుతుంది. మాకు ఫోర్ లైన్ ఆ పక్క ఈ పక్క ఇబ్బంది కాబట్టి మాకు పైప్ లైన్ పిచ్చేటికి చేయండి సార్. మాకు క్రాస్లో
ఎవరు చేస్తున్నారు ఇది వర్క్? సత్సాయి
తలుపులకు పోతాను సార్.
చెప్పి చేపించండి. అప్పుడు కొలాయి నువ్వు కొట్లాడితేనే ఇచ్చింది ఆడ.
వేయించినారు సార్.
చేస్తాంలే, అది కూడా చేస్తాం.
ఇది చేయాలి పబ్లిక్ మాకు సత్యసాయి వాటర్ మాకు అవసరం.
కాదమ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా అమ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఎంపీడీఓ గారు
పోయిసారి గవర్నమెంట్లో తీసేసినారు. ఇప్పుడు పైప్ లైన్ జరుగుతుంది. మాకు ఫోర్ లైన్ ఆ పక్క ఈ పక్క ఇబ్బంది కాబట్టి మాకు పైప్ లైన్ పిచ్చేటికి చేయండి సార్. మాకు క్రాస్లో
ఎవరు చేస్తున్నారు ఇది వర్క్? సత్సాయి
తలుపులకు పోతాను సార్.
చెప్పి చేపించండి. అప్పుడు కొలాయి నువ్వు కొట్లాడితేనే ఇచ్చింది ఆడ.
వేయించినారు సార్.
చేస్తాంలే, అది కూడా చేస్తాం.
ఇది చేయాలి పబ్లిక్ మాకు సత్యసాయి వాటర్ మాకు అవసరం.
కాదమ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా అమ్మా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఎంపీడీఓ గారు
చెప్పేమో.
ఇంట్లో ఎవరికన్నా వస్తుందా?
ఎవరికి రాలే, మా కొడుకు వికలాంగుడు,
ఆయనకు వస్తుందా?
ఆయనకులే నాకు లేదు సార్. కుంటాడు కళ్ళు కాని రాలే నా కొడుకుకైనా ఈలే.
అది రోడ్డు కలిపేస్తాం.
అవన్నీ కలిపి చేస్తారులే, అవన్నీ కలిపి చేస్తారులే ఊర్లోటివి.
అదే సార్ కదిరపల్లి ఎస్సీ కాలనీది, ఎస్సీ కాలనీ రోడ్డు.
ఏం గురించి సార్ కాలనీ ఆ రోడ్డు వాళ్ళు వచ్చిందిలే ఏమి లే, ఇంక నీ మాట ఏంలా మా మాట ఏంలా వాళ్ళు.
అవి డబ్బులు కూడా అయినాయి కదా, నేను కలెక్టర్ కడుతున్నా.
ఏం ఇప్పుడు అంతా ఇప్పుడు మన
నిన్న ఈ సార్ అయిపోయాయి కదా సార్, అయిపోయింది సార్.
ఎస్సీ కాలనీవి అయిపోయిందా?
నిన్న ఆర్డీ గారు మళ్ళీ ఫైల్ పెట్టినాను చెప్పి మీరు మాట్లాడతారు కదా సార్ ఆఫీసర్.
ఎంఆర్ఓ గారు ఈఆర్ఓ గారు
ఒక నిమిషం ఉండే. ఏం నీ డబ్బులు తీసుకుని వాళ్ళు భోజనం చేస్తారు, బహుమని ఉండు.
ఆర్డీ గారు కూడా పెండింగ్ పెట్టినా మాట్లాడి చెప్తే కదా సార్. ఎన్హెచ్ఓలో పోయినా సార్, కలెక్టర్ పోయి ఇచ్చేసారు చెక్స్ సార్.
నేను చేస్తాలే, ఇది నేనే చూస్తాను.
నాకు
ఏ ఇల్లు నా రోడ్డుది.
ఈ గ్రూపులన్నీ పక్కకు పోతా నేను మా.
ఇంతకుముందు సదరం అప్లై చేసినాను.